నగరపాలక సంస్థ పురోభివృద్ధికి తనవంతుగా కృషి చేస్తానని కడప మున్సిపల్ కార్పొరేషన్ ఇన్ఛార్జి చైర్మన్ వైభవ్ నందన్ వెల్లడించారు. అందరి సహకారంతో నగరపాలక సంస్థ పురోభివృద్ధికి తనవంతుగా కృషి చేస్తారని కడప municipal corporation incharge chairman Vaibhav Nandan తెలిపారు. కడప మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయంలోని తన ఛాంబర్లో ఇన్ఛార్జి కమిషనర్గా వైభవ్ నందన్ మంగళవారం బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు, మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ ఉత్తర్వుల మేరకు తాను ఇన్ఛార్జి మున్సిపల్ కమిషనర్గా బాధ్యతలు చేపట్టామని అన్నారు. ఇప్పటికే తాను కడప urban development authority vice chairman గా పనిచేస్తున్నట్టు తెలిపారు.
అదనపు ఛార్జీని తీసుకోవడం జరిగింది. ప్రస్తుతం నేను vice chairman Kadapa urban development అథారిటీగా పనిచేస్తున్నాను. కాబట్టి ముఖ్యంగా కడప నగరపాలక సంస్థలో ఏవైతే అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయో, అదే అదేవిధంగా ఏవైతే సంక్షేమ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయో, అట్లాగే శానిటేషన్, సివిల్ వర్క్స్ కానివ్వండి, పబ్లిక్ హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇంకా ముందుకు తీసుకెళ్లేందుకు గౌరవ ప్రజాప్రతినిధులు, అదేవిధంగా మేయర్ గారు, పాలక మండలి అందరి యొక్క సహకారంతో ఈ నగరపాలక సంస్థ యొక్క అభివృద్ధికి నా వంతు కృషి చేస్తానని చెప్పి తెలియజేస్తున్నాను.